సూర్యాపేట జిల్లా ఐడిఓసి సమావేశ మందిరంలో ఆది ఆంధ్ర సభ స్థాపకుడు, సంఘ సంస్కర్త, దళిత వైతాళికుడు కీర్తిశేషులు శ్రీ యం.వి భాగ్యరెడ్డి వర్మ 137వ జయంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భాగ్యరెడ్డి వర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కలెక్టర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి జయంతి సందర్భోత్సవంగా సూర్యాపేట జిల్లాలో మనం అధికారికంగా జిల్లా కలెక్టరేట్లో నిర్వహిస్తున్నాం. ఆ సందర్భంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అంతకుముందు డిఎస్టిడిఓ కావచ్చు, తర్వాత ఊరు పెద్దవాళ్ళు కావచ్చు, మనకి జిల్లా అధికారులు కూడా ఈరోజు మనం జయంతి నిర్వహిస్తున్నామంటే మనం ఆలోచిస్తున్నాం. భాగ్యవర్మారెడ్డి గారు ఆ సమయంలో ఉన్న విషం పరిస్థితిలో మనకి సమాజంలో మార్పు రావాలి, చైతన్యం రావాలి. అప్పుడు ఉన్న అన్టచబిలిటీ కావచ్చు, వెనకబడిన ఉన్న కులాలు కావచ్చు, వాళ్ళకి అభివృద్ధి కోసం ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి మన అప్పుడు హైదరాబాద్ స్టేట్, ఇప్పుడు మనం కరస్పాండింగ్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ అంశాలకి ప్రజల దృష్టికి తీసుకొస్తూ, అప్పుడు పాలకుల దృష్టికి తీసుకొస్తూ దానికి ఉన్న పరిస్థితుల్లో ఒక దారి చూపెట్టాలంటే వారు ఒక మండలి ఏర్పాటు చేసి తర్వాత దానికి ఒక అసోసియేషన్గా ఫామ్ చేసి అప్పుడు నిజాంకి కూడా రిప్రజెంట్ చేసి ఈ యాక్టివిటీస్ గురించి అవగాహన తీసుకురావడం జరిగింది. అది మాత్రమే కాకుండా దేశ స్థాయిలో కూడా లక్నోలో కాన్ఫరెన్స్ ఉన్నప్పుడు, all India depressed class conference ఉన్నప్పుడు అప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యత వహిస్తున్న డాక్టర్ మన భాగ్యవర్మారెడ్డి గారు ఇక్కడ ఉన్న పరిస్థితి గురించి ఆ టైంలో కూడా తెలియజేశారు. అంటే మీకు తెలుసు, అప్పుడు బ్రిటిష్ రూల్ ప్రాంతం అండ్ ఇప్పుడు నిజాం కానీ మిగతా ప్రాంతాలకి కొంత తేడా ఉండేది. సోషల్ రిఫార్మ్స్ ఏవైతే మిగతా ప్రాంతాలు జరుగుతున్నాయి ఇక్కడ కూడా ఉండాలి, ఇక్కడ కూడా ప్రజలకి చైతన్యం కల్పించాలి. దాంట్లో ప్రత్యేకంగా వెనుకబడి కులాలు వాళ్ళు ప్రత్యేకంగా గౌరవ జీవులు, వారు చేసిన పనులు కూడా చాలా గౌరవంగా ఉన్నాయని ప్రత్యేకంగా హైలైట్ చేయడానికి వారు ఈ స్కిల్స్, వాళ్ళ స్కిల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో అది చూపెట్టడానికి ప్రత్యేకంగా కృషి చేశారు. అదే కాకుండా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా వారు ఎస్టాబ్లిష్ చేసిన ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో అక్కడ నడుస్తూ ఉన్నాయి, కోటిలో ఉంటాయి అవి. సో అట్లాంటి మహానాయకులు మన ప్రాంతంలో ఉండి మనకి ఆ టైంలో ఉన్న విషం పరిస్థితుల్లో మనకి గైడ్ చేస్తూ ప్రజలకి మోటివేట్ చేస్తూ వారు 3000 ప్లస్ 3300, నేను కూడా చదివి సర్ప్రైజ్ అయినా, ఆ వేదిక వాడుకొని 3300 ఉపన్యాసాలు పెద్ద ఎత్తున ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు.
ఆ ఉపన్యాసాలు ఇవ్వడం అంటే దాని ద్వారా ఎంతోమంది, ఆ కాలంలో మనకి వాట్సాప్ లేదు, సోషల్ మీడియా లేదు, న్యూస్ పేపర్స్ కూడా చాలా లిమిటెడ్ ఉండేది. సో ప్రజలకి ఆ అంశాలకి మమేకం చేసి చైతన్యం కల్పిస్తూ దానికి ఒక ఇన్స్టిట్యూషనల్ మెకానిజం ఎస్టాబ్లిష్ చేస్తూ అప్పుడు ఉన్న పాలకులతో కలిసి ఇన్స్టిట్యూషనల్ చేంజ్ తీసుకురావడానికి ఒక సుదీర్ఘమైన పోరాటం చేసిన, కృషి చేసిన నాయకులు అంటే భాగ్యవర్మారెడ్డి గారు. వారికి ఈ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చూపించిన దిశానిర్దేశం కావచ్చు, మనంతు మనం కూడా మన బాధ్యతలు నిర్వహిస్తే ప్రభుత్వ పరంగా ఏర్పాటైన ఇన్స్టిట్యూషన్స్, డిపార్ట్మెంట్స్, వచ్చిన పథకాలు, ప్రోగ్రామ్స్ను మనం ఖచ్చితంగా న్యాయంగా క్షేత్రస్థాయిలో అమలు చేయగలిగితే, ఆ బెనిఫిట్స్ ప్రజలకి అందగలిగితే, ఇంటెండెడ్ రిజల్ట్స్ తీసుకురాగలిగితే అప్పుడు మన బాధ్యతలు మనం ఖచ్చితంగా న్యాయంగా నిర్వహించినట్లు ఉంటుంది. దాని వరకు ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉంది. Of course you are part of the administration. ఇంకా దాంట్లో మెరుగైన సర్వీసెస్ కానీ మెరుగైన క్వాలిటీ ఇంప్లిమెంటేషన్లు కూడా అందరూ కలిసి పనిచేయాలని కోరుతా ఉన్నాం. వారు ఓన్లీ ఎడ్యుకేషన్, హెల్త్ కొంత టచ్ చేశారు. మిగతా డిపార్ట్మెంట్స్ నేను వదిలిపెట్టాలని ఆలోచన లేదు. Everybody is important, each department has specific role. మన బాధ్యతలు మనం నిర్వహిస్తే as a system will be able to deliver in much better way is what I believe. Once again I thank.